ఈ కంట్లో చిన్నపిల్లలప్పుడు కానివ్వండి, పెద్దోళ్ళప్పుడు కానివ్వండి, వేడి చేసింది అని చెప్పేసి కురుపులు అవుతూ ఉంటాయి.
అవును, ఎస్.
అవి కొన్ని కొన్నిసార్లు చాలా చిన్నగా కనిపిస్తాయి, మనకి పెద్దగా ప్రాబ్లం ఏమనిపించదు. ఒక్కొక్కసారి చాలా పెద్దగా అయ్యి దాని నుంచి చీమ్ పట్టేసి చీమ్ కారి సమ్ డేస్ అలా గడిచిపోతూ ఉంటుంది. లైక్ ఐ డ్రాప్స్ వేస్తూ ఉంటారు, రకరకాల ట్రీట్మెంట్స్ ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు అవి ఎందుకు వస్తాయి అంటారు?
సో మీరు చెప్పేది దాన్ని stye అంటామండి. సో చిన్న కురుపుల్లాగా ఫామ్ అవుతుంటుంది. కొంతమందికి ఆ కురుపులు అనేది పెయిన్ ఉంటుంది, కొంతమందికి పెయిన్ ఉండదు. సో ఈ కురుపులు అనేది నార్మల్గా డస్ట్ వల్ల కానీ డాండ్రఫ్ వల్ల వస్తుంటుంది అనమాట. సో మనకు ఎలా అయితే మనకు స్వెట్ పోర్స్ ఉన్నాయో అలాగే మన కంటి లిడ్ మీద కూడా చిన్న గ్లాండ్స్ ఉంటాయి. ఆ చిన్న పోర్స్ నుంచి కంటిన్యూస్గా సెక్రీషన్స్ వస్తుంటుంది అనమాట. సో మనకి డస్ట్ వల్ల డాండ్రఫ్ వల్ల ఏమవుతుందంటే ఆ పోర్స్ వెళ్ళి బ్లాక్ అయిపోతాయి. ఆ బ్లాక్ అవడం వల్ల లోపల మనకి ఏదైతే పస్ ఉందో అక్కడే ఉండిపోయి పెద్ద పెద్దగా అవుతుంటుంది అనమాట.
Okay okay.
So that is the main reason why చాలామందికి ఈ కురుపులు వస్తుంది.
డాండ్రఫ్ ఉన్న వాళ్ళకందరికీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే.
డాండ్రఫ్, డస్ట్, కొంతమందికి ఐ బాగా రబ్ చేసే అలవాటు ఉంటుంది. మనం ఇప్పుడు హ్యాండ్స్ ఇక్కడక్కడ టచ్ చేస్తుంటాం కాబట్టి మన hands full of micro organisms.
అవును.
ఎప్పుడు మనం అయితే మనం కన్ను రబ్ చేస్తున్నామో మనం ఆ మైక్రో ఆర్గానిజం అనేది మనం కంటికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. సో దానివల్ల మనకు ఈ ప్రాబ్లం, ఈ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది.
ఓకే.
సో దానికి మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసి యాంటీబయాటిక్ డ్రాప్స్, ఆయింట్మెంట్ ఇస్తామండి. అది కాకుండా మెయిన్గా వామ్ కంప్రెసెస్ చేయాలి. వామ్ కంప్రెస్ అంటే ఏదైనా కాటన్ కానీ clean cloth, just warm water అనేసి జస్ట్ కంటి పైన పెట్టుకుంటే ఇమీడియట్గా కొంచెం రిలీఫ్ ఉంటుంది అది అట్లా.
అంటే కొంతమంది పసుపు రాయటం, లేదా ఎవరు ఎవరికి తోచింది వాళ్ళ కొబ్బరి నూనె రాసేయడం, ఇంట్లో ఏది ఉంటే అది చల్లది పెట్టేయటం, లేదా ఐస్ క్యూబ్స్ పెట్టుకోవడం కళ్ళ మీద, అలాంటివి చేస్తూ ఉంటారు. Is it right అంటారు అసలు?
నో అండి, కంప్లీట్లీ రాంగ్. ఈ పసుపు కానీ ఈ ఐస్ క్యూబ్స్ కానీ ఈ కొబ్బరి నూనె, దీనివల్ల ఏంటంటే మళ్ళీ ఫర్దర్గా ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
చాలామంది పేషెంట్స్ హోమ్ రెమెడీస్ వాడేసి మళ్ళీ ఇంకా ప్రాబ్లం పెద్దగా చేసుకొని వస్తుంటారు. So that is not recommended. సింపుల్గా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మాత్రం వేడిది పెట్టుకుంటే బెటర్. అలర్జీ వచ్చినప్పుడు చల్లది పెట్టుకోవచ్చు. అలర్జీ అంటే పేషెంట్ బాగా కన్ను నలపాలనిపిస్తుంటుంది. ఈ అలర్జీ వచ్చేసి నార్మల్గా సీజనల్ టైం ఉంటుంది, వర్షాకాలం కానీ లేకపోతే కొంతమందికి సమ్మర్ సీజన్లో ఉంటుంది. ఈ అలర్జీ వచ్చినప్పుడు ఏదైనా చల్లది పెట్టుకోవచ్చు. ఈ కురుపు లాంటిది ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కంటికి ఏదైనా వేడిది పెట్టవచ్చు.
ఓకే. సో కళ్ళు కంజంక్టివిటీస్ అనే ఒక జబ్బుతో బాధపడే వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. అదొక సీజనల్ వ్యాధి, ఒకళ్ళకి వస్తే అందరికీ వచ్చేస్తూ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
సో అసలు ఎందుకు వస్తుంది సార్ ఆ కంజంక్టివిటీస్ అనేది రావటానికి అసలు కారణాలు ఏంటంటారు?
ఈ కంజంక్టివైటిస్ కూడా నార్మల్గా మనకు డస్ట్ వల్ల వస్తుంటుందండి. డస్ట్ వల్ల కానీ వాటర్ వల్ల కానీ ఎయిర్ వల్ల వస్తుంటుంది. ఈ కంజంక్టివైటిస్ని మనం పింక్ I కానీ మెడ్రాస్ ఐ అని అంటాం. సో ఈ కంజంక్టివైటిస్ వచ్చేసి కంటేజియస్, అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ స్ప్రెడ్ అనేది చాలామంది ఒక మిత్. మిమ్మల్ని మీ కంజంక్టివైటిస్ ఉందనుకోండి, మిమ్మల్ని చూస్తే రాదు. చాలామంది అయ్యో కంజంక్టివైటిస్ ఉంది తను చూడకని చెప్తారు.
చూడొద్దని చెప్తారు.
It's not right, it's not like that. Conjunctivitis ఉన్నప్పుడు ఏంటంటే it spreads through touch. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ కంజంక్టివైటిస్ ఉంది, మీ మీ కన్ను నలిపేసి ఈ టేబుల్ని తాకారు, ఆ తర్వాత నేను ఈ టేబుల్ని తాకి నా కంటిని ముడితే అలా స్ప్రెడ్ అవుతుంది. So it spreads through touch.
Okay okay.
So అందుకని కంజంక్టివైటిస్ ఉన్న వాళ్ళు గ్లాసెస్ పెట్టుకుంటే ఏంటంటే మాటి మాటి కన్ను టచ్ చేయకుండా ఉంటారు అది. సో ప్లస్ కంజంక్టివైటిస్ ఉన్నప్పుడు కంటిన్యూస్గా వాటరింగ్, డిశ్చార్జ్ అనేది వస్తుంటుంది. అలా వచ్చినప్పుడు హ్యాంకర్చీఫ్ అలాంటివి వాడకుండా ఏదైనా టిష్యూ పేపర్ తీసుకొని ఆ పూసులు కారినప్పుడు జస్ట్ ఇలా వైప్ చేసుకొని డిస్కార్డ్ చేస్తే బెటర్. మాటి మాటికి మీరు హ్యాంకర్చీఫ్ యూస్ చేస్తారనుకోండి, ఎవరైనా కానీ బై మిస్టేక్ ఆ హ్యాంకర్చీఫ్ని టచ్ చేస్తే మళ్ళీ వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
టచ్ చేస్తే వాళ్ళకి వచ్చేస్తుంది. Okay, it's touch me not touch me.
so family members కానీ ఎవరికైనా conjunctivitis, exactly it's like touch me not.
Okay.
So family మెంబర్స్కి ఎవరికైనా కంజంక్టివైటిస్ ఉంటే కొంచెం ఐసోలేషన్లో ఉండడం better, same pillow blanket use చేయకపోవడం బెటర్, సపరేట్ రూమ్లో పడుకోవడం బెటర్. ప్లస్ ఏంటంటే ఈ టిష్యూ పేపర్స్ కానీ శానిటైజర్ అలా యూస్ చేస్తే కొంచెం మిగతా వాళ్ళకు కూడా రాకుండా ఉంటుంది.
కంజంక్టివిటీసే కాకుండా మామూలుగా కళ్ళకి పుసులు కట్టడం, కళ్ళమటి బాగా వాటర్ కారటం, ఎక్కువ ఎక్కువసేపు కళ్ళు పొద్దున్నే లెగవగానే కళ్ళు తెరుపులు పడకపోవటం, అలాంటివి గమనిస్తూ ఉంటాం. ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా వరకు గమనిస్తుంటాం. కారణం ఏంటంటారు దాన్ని?
సో మెయిన్గా నార్మల్గా డ్రైనెస్ అనేది బాగా కామన్గా చూస్తున్నాం అండి. ఇప్పుడు డ్రైనెస్ ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఫోన్ కానీ ల్యాప్టాప్ కంటిన్యూస్గా చూసినప్పుడు మనం కన్ను అనేది బ్లింక్ చేయం. కన్ను బ్లింక్ చేయకపోతే మన కన్నీళ్ళు వచ్చేసి ఫాస్ట్గా ఆరిపోతాయి అన్నమాట. సో దానివల్ల కన్ను బాగా డ్రై అవుతుంటుంది. ఇది కామన్గా మనకు IT professionals, software వాళ్ళకి కామన్గా చూస్తుంటాం. కన్ను బాగా డ్రై అయ్యేసరికి మార్నింగ్ తెరవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. So that is normal, that is nothing to worry. అలాంటప్పుడు just cotton, just warm water అనేసి జస్ట్ ఇలా తుడుచుకొని I open చేసుకోవచ్చు. ఇలాంటి పేషెంట్స్కి మేము కామన్గా లూబ్రికేటింగ్ ఐ డ్రాప్స్ అని ఇస్తుంటాం. ఇది ఓవర్ the counter drugs, ఇది ఎవరైనా వాడచ్చు. దాంతో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం పెద్దగా ఉండవు. సో అది.